ఉన్న వాళ్ళందరూ పిడికిలు బిగించి గట్టిగా జై బీసీ అంటే పార్లమెంట్ మొత్తం గచ్చు అనాలా. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి are Krishnanna గారి నాయకత్వం, వర్ధిల్లాలి are Krishnanna గారి నాయకత్వం. బీసీలందరూ పార్టీలకు అతీతంగా ఏ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, జాతీయ పార్టీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలందరూ ఏకమయ్యి మరి ఓన్లీ are Krishnanna నాయకత్వంలో పనిచేసేటువంటి నాయకులే కాకుండా అందరూ ఏకమయ్యి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తేనే మనకు బీసీలకు రిజర్వేషన్ కానీ మరియు అనేకమైనటువంటి హక్కులను సాధించుకునేటువంటి దిశగా మనం ముందుకెళ్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే పార్టీలలో పనిచేస్తూ ఈ దొరలకు, ఈ రెడ్డిలకు, కమ్మలకు, బ్రాహ్మణులకు ఎట్టి చాకరీ చేయొద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి గుచ్చ సత్యమన్నకు, గురిచ కృష్ణ అన్నకు, మన భరత్ అన్నకు, నీలం వెంకటేష్ అన్నకు, నా గురువారిలో రాజకుమార్ అన్నకు, ఆది మల్లేష్ అన్నకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ. చిన్న.